Hi friends, welcome to J V C kitchen. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పన్నీర్ పులావ్ అండి. Paneer three hundred grams, half K G rice, one onion, one tomato, నాలుగేమో పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, పులావ్ ఆకులు రెండండి, రెండు దాల్చిన చెక్కలు, ఐదు లవంగ మొగ్గలు, ఐదు లాలిక్కాయలు, రెండు అనాస పువ్వులండి. ఇవి మళ్ళీ మసాలాకి జింజరు, అదే అల్లం ముక్కలు, ఎల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. ఇంతేనండి. చాలా సింపుల్గా ఈరోజు మనం పన్నీర్ పులావ్ రెడీ చేస్తున్నాం. మనం ముందుగా బాణీ పెట్టుకుందామండి. ఇది కొంచెం సేపు వేడయ్యేంత వరకు కూడా వెయిట్ చేద్దాము. వేడయిందండి. మనం ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుందామండి. నూనె వేడయింది కదా, కొంచెం ఇప్పుడు పసుపు వేసుకుందామండి. అలానే కొంచెం కారం కూడా వేసుకోవాలి, కొంచెం అండి, పావు స్పూను. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను, పావు టీ స్పూను. ఇప్పుడు మన పన్నీరు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకున్నాం కదండి పులావ్కి. ఇప్పుడు దీంట్లో వేసేసుకుని స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లోగా తిప్పుతూ ఉంటే కనుక కొంచెం ఏగుతూ ఉంటాయండి. ఏంటంటే కొంచెం స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఇది ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు.
పన్నీరు ఇదిగోండి ఇంత బ్రౌన్ కలరు ఇలా వచ్చేంత వరకు కూడా కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే పన్నీర్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కనుక కొంచెం స్లో ఫ్లేమ్ మీద పెట్టి ఇలా ఫ్రై చేసుకుంటే ఇలా బ్రౌన్ కలర్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ఇదిగోనండి ఇంత ఇలా ఫ్రై అయ్యే వరకు కూడా ఉంచుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే కనుక టేస్టీగా ఉంటుంది. వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా ఫ్రై అయ్యింది, బ్రౌన్ కలర్లోకి వచ్చింది. మనం ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ముందు Paneer Fry చేసిన ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు ఈ ఆయిల్ సరిపోతుంది. ఇదిగోనండి ఇందాక చెప్పాను కదా పులావ్ సరుకులు ఇవన్నీ కూడా ఇప్పుడు వేసేసుకోవాలి ఇందులోను. ఇవి కొంచెం వేడయ్యేంత వరకు కూడా కొంచెం ఇలా కదుపుకుంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు మనం కట్ చేసి పెట్టుకున్నానండి ఒక ఆనియన్ కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఇది కూడాను ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా తిప్పుకుంటూ మిక్స్ చేసుకుంటే అంతా కూడా మిక్స్ అయ్యిందండి. కొంచెం సేపు ఇలా ఉంచుదాం. ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఇదిగోనండి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, అలాగే అల్లం ముక్కలు కూడా కలిపి నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలా ఇక్కడ యాడ్ చేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే దీని అల్లంలో ఉన్న పచ్చివాసన అంతా పోయి చక్కగా సువాసన వస్తుందండి. ఇది షాజీరా అండి, ఇది ఉంటే వాడుకోవచ్చు, లేదంటే కనుక మానేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే నేను నా దగ్గర ఉందండి, కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది పులావు. ఇప్పుడు దీన్ని కూడా మిక్స్ చేసుకుంటే ఇదిగోనండి ఆనియన్ అంతా బ్రౌన్ కలర్ అయిపోయింది, మసాలా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక్క నిమిషం ఉంచి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా టమాటో కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడు ఇది కూడా మొత్తం మసాలా అంతా కలిసేంత వరకు కూడా కలిపేస్తే ఒక రెండు నిమిషాలు అలా స్లో ఫ్లేమ్ ఉంచుదామండి. టమోటా బాగా సాఫ్ట్ అయిపోకుండా చూసుకోవాలండి. ఇప్పుడు నేనైతే బిర్యానీ మసాలా కొంచెం వేసుకుంటున్నానండి. ఇది మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం స్మెల్ బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కూడా మిక్స్ చేసేసుకుని మసాలా రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఈ గ్లాస్తో కొలుస్తున్నానండి, ఎందుకంటే మరి నేను రైస్ తీసుకున్నప్పుడు ఈ గ్లాస్తో గ్లాసున్నర రైస్ తీసుకున్నాను కాబట్టి నేను దీనితోటే కొలిసి వాటర్ వేస్తున్నాను. అయితే మీరు బౌల్ తీసుకుంటే ఒక బౌల్ రైస్కి బౌల్న్నర వాటర్ పెట్టుకోవాలి. నేనైతే గ్లాసున్నర రైస్ తీసుకున్నానండి, అందుకనే రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఇదిగోనండి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తగినంతగా వేసుకోవాలండి. ఎక్కువ దీనికంటూ కొలత ఏమీ లేదు. తర్వాత చెక్ చేసుకుని మీకు సరిపోయినంతగాను, ఎందుకంటే కొంతమంది అయితే సాల్ట్ ఎక్కువ తినరు, తక్కువగా తీసుకుంటారు కనుక. ఇంతేనండి. వాటర్ బాయిల్ అయ్యేంత వరకు కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిపోతుందండి చాలా మట్టుకుని. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్నాం. నేను ఇంచుమించు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నానబెట్టానండి. ఇది నానబెట్టి కడిగి పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ ఇందులో వేసేద్దామండి. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత నుంచి వాటర్ అంతా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడైతే మాత్రం సిమ్ల మీద పెట్టుకుని స్లో ఫ్లేమ్ మీద ఒక ఐదు పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక చక్కగా రైసు రెడీ అవుతుందండి. రైస్ వేసిన తర్వాత ఒక ఎక్కువగా కలపకూడదండి, రైస్ బ్రేక్ అయిపోతుంది. కొంచెం ఇలా స్లోగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనము నేను నాలుగు గ్రీన్ చిల్లీ ఇందాక వేయలేదండి, ఎందుకంటే దీంట్లో మెత్తగా అయిపోతాయి అని చెప్పి స్పైసీ ఎక్కువ అవుతుందని చెప్పి నేను వేయలేదు. ఇప్పుడైతే నేను పైన యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. పది నిమిషాల వరకు ఉడికించానండి. అది వాటర్ అంతా డ్రై అయిపోతుంది. అందుకు ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కసారి ఇలా స్లోగా తిప్పుకోవాలండి. అంతా కూడా మిక్స్ అయితే పైన ఉన్న గ్రీన్ చిల్లీ మరి సరుకులన్నీ పైకి వచ్చేసినాయి కనుక ఇవన్నీ కూడా మిక్స్ అవ్వాలి. ఇంతవరకు కూడా నేను మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసాం కదండి. ఇప్పుడైతే నా దగ్గర డ్రై ఇది పుదీనా ఉన్నది. మీరు గ్రీన్ది ఉంటే కనుక వేసుకోవచ్చు, ఫ్రెష్ది, లేదంటే కనుక నో ప్రాబ్లం అండి, లేకపోయినాను. కొత్తిమీర కూడా కట్ చేసుకుని కొత్తిమీర కొంచెం ఇలా వేసేసుకుని ఇప్పుడు అంతా కూడా స్లోగా మిక్స్ చేసేసుకుందామండి. ఎందుకంటే పన్నీర్ ముక్కలు కూడా బ్రేక్ అయిపోతాయి, ముక్క ముక్కలు అయిపోతాయండి. రైస్ కూడా బ్రేక్ అవుతుంది కనుక అందుకని స్లోగా మిక్స్ చేసుకుని తర్వాత బాగా సిమ్ల మీద పెట్టుకుని స్లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు దమ్మిస్తే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనము చికెన్ తోటే కాదు పన్నీర్తో కూడా పులావ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్ల మొదలుకొని పెద్దవారందరూ కూడా ఇష్టపడే పులావ్ అండి ఇది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మనం కొంచెం మూత పెట్టేసుకుందామండి. పులావ్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు సర్వే బౌల్లోకి తీసేసుకుందామండి. చాలా బాగా అయ్యిందండి, చూడండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి మా వీడియో చూసి మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.